కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
ఇవాళ కూడా అనంతపురం నుంచి ఫోన్లు చేశారు, కడప నుంచి ఫోన్లు చేశారు, కర్నూలు నుంచి ఫోన్ చేశారు. అన్న మా ఇంటి నుంచి పైకి వస్తే ఇబ్బంది పడుతున్నారు వీళ్ళు, రేపు పొద్దున్న వీళ్ళు వస్తారేమో అని భయం వేసి మా తల్లిదండ్రులు కూడా పైకి వెళ్ళొద్దు అంటున్నారు, క్యాన్వాసింగ్కి వెళ్ళొద్దు అంటున్నారు. మాకు దగ్గర మెటీరియల్ వచ్చింది కానీ మేము పైకి వెళ్తే ఎందుకు మాకు ఈ పెన్షన్లు తీసేస్తామని. ఇంకొకటి అంటే కొత్తగా మీ ద్వారా నేను ఎలక్షన్ కమిషన్ కూడా చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు డబ్బులు తీసుకోండి, కొద్దిగా ఎక్కువ డబ్బులు తీసుకోండి, అబ్స్టైన్ ఫ్రమ్ ఓటింగ్ అంటే ఓటు వేయొద్దు. ఎందుకంటే పోలింగ్ బూత్లోకి వెళ్తే ఎవరికి ఓటు వేస్తారో తెలియదు అన్న ఉద్దేశంతో ఓటు వేయకుండా ఉండడానికి కొత్త పథకం పెట్టారు.
ఓకే, పోలింగ్ బూత్కి వెళ్ళొద్దు, వెళ్ళకపోవడానికి డబ్బులు ఇస్తున్నారా?
అస్సలు ఓటు వేయొద్దు, మీరు వెళ్ళొద్దు. కిరణ్ గారు కిరణ్ గారు మీకు నార్మల్గా ఓటుకి రెండు వేలు ఇద్దాం అనుకున్నాం, మీకు మూడు వేలు ఇస్తాం, మీరు వేయొద్దు మాకు.
ఓకే ఓకే,
వాళ్ళు ఏం చేశారంటే లిస్ట్ తీసుకున్నారు, వైసీపీ లిస్టు, న్యూట్రల్, కూటమి లిస్టు. కూటమి లిస్టు వాళ్ళందరిలో మ్యాక్సిమం పీపుల్కి డబ్బులు ఇచ్చి ఓటు వేయొద్దని
ఈ వాలంటీర్ల ద్వారా ప్రలోభ పెడతారు, భయపెడతారు.
ప్రలోభ పెట్టడం, భయపెట్టడం. పై పై ఏంటంటే ఆ రోజు ప మే పదమూడో తారీఖున మీ ఇంట్లో ఉంటే మీకు మందు బిర్యానీ మీ ఇంటికి వచ్చేస్తుంది.
ఓకే, ఇది ఒక కొత్త పథకం సార్, కొత్త వ్యూహం ఇది.
ఇది <laughs> చాలా కొత్త వ్యూహం, ఇప్పటివరకు ఎప్పుడు లేదు.
ఇది గత ఎన్నికలు ఎప్పుడూ లేదు ఇది.
అంటే కొద్దిగా ఉండిందండి, ఇది మనకు తెలియదు లేదు కానీ చాలా ఏరియాల్లో టౌన్లో అన్నింటిలో కూడా forty percent voting, fifty percent voting అంటున్నారు కదా. కారణం ఇటువంటివి.
ఓకే,
అంటే అది ప్రభుత్వ వ్యతిరేక ఓటుని ఓటు బూత్ వరకు వెళ్ళకుండా వాళ్ళు ఆపేస్తున్నారు.
దీనికి ఖచ్చితంగా కసిగా పోలింగ్ బూత్ వరకు వెళ్ళి ఓటేయకపోతే ఇలాంటి ప్రలోభాలు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. పార్టీలు కూడా స్పెషల్లీ దీని మీద కూటమి పార్టీలు కూడా జాగ్రత్తగా ఉండాలి సార్. ఇకపోతే రెండో ఇష్యూ, మీరు ఒక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాష్ట్రం మొత్తం మీరు తిరిగి ప్రచారం చేయవలసిన వాళ్ళు, రాష్ట్రం మొత్తం మీ కన్ మీరు మానిటర్ చేయవలసిన వాళ్ళు. కానీ ఎందుకో చాలా రోజుల నుంచి మీరు కాకినాడలోనే మకాం వేసి కాకినాడలోనే ఉండటానికి ఏమైనా ప్రత్యేకమైన కారణం ఉందా? తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ని గెలిపించడమే ఒక లక్ష్యంగా మీకు ఏమైనా పార్టీ అప్పగించిందా?
అంటే తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారిని గెలిపించడానికి ప్రజలు ఆల్మోస్ట్ ఇంచుమించు డిసైడ్ అయిపోయారండి. నా లక్ష్యం ఇక్కడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అరాచకాల్ని ప్రజలకు చెప్పి అతన్ని ఓడించడం, అర్థమయ్యేలా చెప్పి ఓడించడం.
ఓకే
It is an assignment, special assignment. నేను వచ్చింది అర్బన్, కాకినాడ అర్బన్లో కొండబాబు గారు గెలాలి, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఓడాలి. ఇది
ఓకే, అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి అరాచకాలు కాకినాడ సిటీనే కాదు, కాకినాడ రూరల్, ఒక రకంగా చెప్పాలంటే కాకినాడ జిల్లా మొత్తం వ్యాపించున్నాయి.
సో చెప్పండి.
ఎక్కడైనా కానీ ద్వారంపూడి చంద్రశేఖర్, చివరికి ఉప్పాడకెళ్ళినా కానీ మత్స్యకారులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేరు చెప్తే భయపడుతున్నారు.
అవును,
ఇంతలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు అతను.
అంటే ఇది రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు మొట్టమొదటి ఒక ఎస్పీని, తనకు అనువైన ఎస్పీని ఒక రెడ్డి గారిని తెచ్చుకున్నారు.
ఉమ్. ఓకే.
అప్పటి నుంచి స్టార్ట్ అయిందండి అరాచకం. ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయింది కాదు, అప్పటి నుంచి అంచెలంచెలు అంచెలంచెలుగా ఎదిగి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి చెప్పాడు, మేము నేను జెండాల పోటీ తిరిగేవాడిని రంగాన్ని, గోతులు తీసి జెండాలు పాతేవాడిని అని. అక్కడి నుంచి ఇంత పెద్దోడు ఎలాగయ్యాడు ఇంత తక్కువ సమయంలో?
ఉమ్.
ఆయన చేసిన వ్యాపారం ఏంటి? సో అందరికీ తెలుసు. కానీ అరాచకాలకు అడ్డుకట్ట వేయడానికని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని నిలదీశారు.
ఉమ్.
ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని నిలదీస్తే కొంతమంది మా పార్టీ వాళ్ళే ఎందుకు ఆయన అనేసి వెళ్ళిపోతాడు, మేము వాడితో బాధలు పడాలా అనేది ఫీల్ అయ్యారు.
ఒకసారి తరిమి తరిమి కొట్టాడు కూడా కదా సార్ జన సైనికుల్ని, జన వీర మహిళల్ని.
అవును, ఎస్. అందుగురించనే మా ఉద్దేశం ఏంటంటే ఇటువంటి యానిమల్స్ కేజ్లో ఉండాలి.
ఉమ్.
మన మన పరిస్థితి దీని ప్రకారంగా అయితే జైల్లో ఉండాలి. వాళ్ళు జైల్లో వెళ్ళడానికి కావాల్సిన ఆధారాలన్నీ చాలా వరకు దొరికినాయి కాబట్టి ఆయన త్వరలో ఆయన
ఎట్లా ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు ఆయన? అంటే ఆయన అరాచకాలను ఎస్టాబ్లిష్ చేసి ప్రజల్లో ఆయన ఏంటో చెప్పబోతున్నారా, లేకపోతే ఆయనకు వ్యతిరేకంగా ఏంటి మీ స్ట్రాటజీ ఏంటి?
కాస్త వెయిట్ చేసి చూడండి, ఎందుకు ఇప్పుడే చెప్పేస్తే ఆయన ఆయన ప్రిపేర్ అవుతాడు.
ఓకే ఓకే అంటే మీరు గ్రౌండ్ వర్క్ చేస్తా ఉన్నారా సార్?
రైట్, చేసామండి, గ్రౌండ్ వర్క్ చాలా వరకు అయిపోయింది, టైం అయింది.
హుహుహు. ఇప్పుడేమో కాకినాడలో త- ఆ, జనసేన పార్టీ సిటీలో పోటీ చేయట్లే, ఆయనకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ కొండబాబు ఉన్నాడు. మీరు తెలుగుదేశం పార్టీ కంటే మీరు ఎందుకు ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు? తీసుకుంటే ఆయన మీద పోటీ చేస్తున్న తెలుగుదేశం పార్టీ కదా తీసుకోవాలి.
కరెక్టే, కానీ ఇప్పుడు కూటమి తరపునే ఆ బాధ్యత కూడా మాకు ఉంది. దానికంటే ఇంపార్టెంట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఛాలెంజ్ చేశారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద.
హుహు. ఓకే.
ఛాలెంజ్ చేసినప్పుడు ఆ ఛాలెంజ్ నిలబెట్టాల్సిన బాధ్యత జనసైనికుడిగా నా మీద ఉంటుంది.
హుహు.
ఒకటి,
అప్పుడు అప్పుడు మీరే తీసుకోవాల్సింది ఆ సీటు వరకు, తెలుగుదేశం కాకుండా. అవకాశం కోల్పోయారు కదా.
పొత్తుల్లో సార్, పొత్తుల్లో సీట్లు ఎటు వెళ్ళినాయి ఏం సంగతి, that's not my purview, అది అధ్యక్షుడు డిసైడ్ చేస్తారు.
ఓకే. ఓకే.
సో దానికి వేరే డిపార్ట్మెంట్. నాకేమంటే ఒక జన సైనికుడికి కష్టం వచ్చింది, ఒక వీర మహిళకి కష్టం వచ్చిందంటే ఆ లొకేషన్కి వెళ్ళి వాళ్ళు పలకరించడం పవన్ కళ్యాణ్ గారు నాకు ఇచ్చిన మొదటి అసైన్మెంట్.
ఉమ్.
సార్ మీరు ఫీల్డ్ లెవెల్లో వెళ్ళి వాళ్ళకి మనం ఉన్నామని భరోసా ఇవ్వండి, ఎక్కడైనా ఇంపార్టెంట్ ఇష్యూ అయితే నాకు చెప్పండి, నేను వస్తానని. ఇప్పుడు కొట్టేసాయి విషయంలో నేను ట్వీట్ చేశాను. ట్వీట్ చేసిన తర్వాత వాళ్ళ వాళ్ళ మదర్తో మాట్లాడాను రాత్రి పదిన్నరకి, వాళ్ళ అత్తగారితో, సాయి అత్తగారితో, సాయితో మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు తప్పకుండా మిమ్మల్ని పలకరించడానికి, మీ అబ్బాయిని పలకరించడానికి ఇక్కడికి వస్తారు, మీకు కేసుని సీరియస్గా తీసుకుంటారని చెప్పేశాను.
ఓకే.
నాకు పవన్ కళ్యాణ్ గారి కమ్యూనికేషన్ లేదు, కానీ పవన్ కళ్యాణ్ గారు వచ్చారు.
లేదు.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా ఆలోచిస్తారో అది నేను ఆలోచించగలను. అందు గురించని
ఓకే. ఏ ఇష్యూస్ పట్ల ఆయన ఏ రకంగా రియాక్ట్ అవుతారనేది మీకు స్పష్టంగా అవగాహన ఉంది.
అది తెలుసు కాబట్టి అది చెప్పాను. అందరూ ఏమనుకున్నారంటే సత్య గారు అంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పేసి ఉంటారు అందుకే వచ్చారు.
ఉమ్.
కాదు, ముందు రోజు నేను చెప్పాను, మరుసటి రోజు ఆయన వచ్చారు. ఇది రెండింటికి సంబంధం ఏంటంటే భావ స్వరూప్యత అంటారు కదా, మా ఇద్దరికి ఒక ఐడియాలజికల్ సింక్ ఉంది.
ఓకే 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 సార్, ఇంతకీ ఇప్పుడు కొండబాబు గెలిచే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? ఎందుకంటే కొండబాబు పట్ల జనసేన, జన సైనికుల, జనశ్రేణ శ్రేణుల్లో కొంత అసంతృప్తి ఉంది. గతంలో ఆయన వీళ్ళ పట్ల కాస్త కరుగ్గా వ్యవహరించారని, జన సైనికుల్ని కాస్త ఆయన ఇబ్బంది పెట్టాడని చాలా ఉన్నాయి.
ఆ ఓటు ట్రాన్స్ఫర్ అనేది ఇవాళ చాలా పెద్ద టాస్క్ అయిపోయింది. అసలు సాధ్యమైన సాధ్యం అవుతుందంటారా?
అంటే ఇప్పుడు thanks to Jaganmohan Reddy అంతే.
అంతే.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి వల్లే ఈ కూటమి ఏర్పడింది. పవన్ కళ్యాణ్ గారి కూటమి అంటే విభిన్న పార్టీలను ఏకం చేసినా ఏకం చేయాల్సిన పరిస్థితులు క్రియేట్ చేసింది జగన్మోహన్ రెడ్డి, అరాచక పరిస్థితులు.
ఓకే.
అది టూ థౌజండ్ ట్వంటీలో స్థానిక ఎన్నికల్లో నేను కడప, చిత్తూరులో నేను వెళ్ళి చూశాను. భయంకరంగా ఆడవాళ్ళ జాకెట్లో కూడా చేయి పెట్టేసి నామినేషన్ ఫామ్స్ లాగేసుకొని, మగవాళ్ళు లోపల పెట్టి దాచుకొని, షర్ట్ లోపల పెట్టి దాచుకొని వెళ్తుంటే షర్ట్ ఇప్పేసి లాగేసుకొని, ఇలా చాలా భయంకరమైన అన్నీ చేశారు వాళ్ళు. అది అంత చేసిన తర్వాత నాకేమనిపించింది అంటే, ఇప్పుడు ఇక్కడ తెలుగు జనసేన డెఫినెట్గా జన సైనికులైతే టీడీపీతో పొత్తు కానీ రాకపోతే కొండబాబు గారితో కొండబాబు గారిని క్యాండిడేట్గా కానీ ఇనీషియల్గా యాక్సెప్ట్ చేయలేదు, ఇబ్బంది పెట్టారు.
యాక్సెప్ట్ చేయాలి. అదే. అదే.
కానీ వాళ్ళు అర్థం చేసుకున్నారు తర్వాత. కొండబాబు గారు కూడా ఏంటంటే ఇంటెన్షనల్గా చేసినవి కొన్ని ఉంటాయండి, అన్ఇంటెన్షనల్గా ఏమంటే రెండు డిఫరెంట్ పార్టీలు, ఎవరి పార్టీని వాళ్ళు కాపాడుకునే కార్యక్రమం. అప్పుడు మాకు పొత్తు లేదు, ఇద్దరం లాగర్ హెడ్స్లో ఉన్నాం. సో ఒకరి గురించి ఒకరు మాట్లాడుకోవచ్చు, పోటాడుకోవచ్చు అన్నీ. ఇప్పుడు ప్రభుత్వంలో ఉండబోతున్నాం. ఇదివరకు ప్రభుత్వంలో లేము. టూ థౌజండ్ ఫోర్టీన్లో పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో లేరు, పైనుంచి మద్దతు ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వంలో ఉంటున్నారు. కాబట్టి నూటికి నూరు శాతం నెక్స్ట్ నేను కొండబాబు గారితో మాట్లాడడం జరిగింది. మా శ్రేణులందరితో కూడా టౌన్ ఈ కాకినాడ సిటీలో ఉన్న ఇంచుమించు ప్రతి జన సైనికుడు వీరమహిళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళందరికీ భరోసా ఇవ్వడం జరిగింది. మీకు ఏ రకమైన అన్యాయం జరగదు, మీ నాయకత్వం ఎదగడానికి మీకు ఏ సమస్యలు ఉన్నా సరే తప్పకుండా అందరినీ ఈక్వల్ ట్రీట్మెంట్ చేస్తాము, ఈక్వల్గా చూస్తామని చెప్పేసి కొండబాబు గారు చెప్పడం జరిగింది. అది ఇక్కడ ముప్పై మూడు బీసీ సంఘాల మీటింగ్ ఈ మధ్యన పెట్టుకున్నారు, వాళ్ళ దగ్గర చెప్పడం జరిగింది. అలాగే జన సైనికులకి వీరమహిళకి చెప్పడం జరిగింది. ఇంకా అది కంటిన్యూస్ ప్రాసెస్. కానీ ఒకటైతే
కోపం పోయిందంటారా కొండబాబు మీద జన సైనికుల్లో?
అంటే ఉండింది ఉండింది ఎప్పుడైతే ఎప్పుడైతే నేను కూడా వచ్చి జనరల్ సెక్రటరీ ఇలాంటి పర్సన్ వచ్చి ఇక్కడ కూర్చున్నామో, నేను కొండబాబు గారు పలు రకాలుగా డిస్కషన్ చేసుకున్న తర్వాత అన్ని విషయాల్లోనే ఆయన ముందు ఫస్ట్ ప్రిఫరెన్స్ జన సైనికులకి ఇస్తామని చెప్పడం జరిగింది.
అంటే కొంత ఉంది, అసంతృప్తి ఉంది కదా, మమ్మల్ని అణిచేస్తున్నాడు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. ఓకే.
సో నాకు తెలిసి ఓటు ట్రాన్స్ఫర్ ఆగదు. అలాగే ప్రతి బూత్లోని ఫార్చునేట్ మా ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు ఉన్నారు కాబట్టి ప్రతి బూత్లోని మా ఏజెంట్ ఉంటాడు.
ఓకే.
సో మా జన సైనికుడు చూస్తాడు, వచ్చే చూడగానే వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళకి ఒక ఒక మీరు చూడండి, ఒక జన సైనికుడిని జన సైనికుడు చూశాడు అనుకోండి, ఒక ఫేస్లో ఒక గ్లో, ఒక స్మైల్ వస్తుంది. అది ఎందుకు వస్తుంది అంటే it's love and affection, it's not by cash payment. జన సైనికులు ఎవరు డబ్బులు ఇస్తారు, డబ్బులు ఇవ్వకుండా వస్తారు, పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారన్నారు, ఏదైనా పవన్ కళ్యాణ్ గారు ఏదైనా పని చెప్పారన్నా చేస్తారు.
ఓకే.
ఇప్పుడు జన సైనికులు కులాలు మతాలకు అతీతంగా అందరూ కమిటెడ్ అయి ఉన్నారండి. పవన్ కళ్యాణ్ గారు చెప్పించేస్తాం అంతే, నో క్వశ్చన్స్.
సార్, స్టేట్లో ఇది ఈ సమస్య కొండబాబు గారి దగ్గర మాత్రమే కాదు, స్టేట్లో ఇప్పటికీ చాలా చోట్ల నుంచి నాకు కూడా అక్కడక్కడ రిపోర్ట్స్ వస్తుంటాయి. తెలుగుదేశం పార్టీ మమ్మల్ని కలుపుకుపోవట్లేదు, తెలుగుదేశం పార్టీ మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఇట్లాంటి. ఎందుకంటే జనసేన బలంగా ఉన్న చోట్ల పట్టించుకోకపోతే ఖచ్చితంగా ఓటమే కాబట్టి అది ఓకే. కానీ కొన్ని కొన్ని రాయలసీమలో ఎస్పెషల్ ఒక నెల్లూరు కావచ్చు, ఇంకో చోట ఇంకో చోట కావచ్చు, అలాంటి చోట్ల తెలుగుదేశం పార్టీ లైట్గా తీసుకుంది, మమ్మల్ని తగిన గౌరవం కూడా ఇవ్వట్లేదు అన్న బాధ ఉంది కదా. ఈ ఇవాళ బొలిశెట్టి సత్య గారు ఎట్లయితే ప్యాచప్ చేసి ఇక్కడ కొండబాబుతో ఈ ఓట్ ట్రాన్స్ఫర్ కోసం కృషి చేస్తున్నారు, అట్లా తెలుగుదేశం కూడా చేయాల్సిన అవసరం ఉంది కదా.
ఉందండి, తప్పకుండా ఉంది. అది వాళ్ళు చేయాలి, చేస్తారు కూడా, నాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే ఇప్పుడు జస్ట్ నామినేషన్ ప్రక్రియ ఈరోజు అయ్యిందండి టెక్నికల్గా, ఇప్పుడు ఎవరు ఫైనలైజ్ అని తెలిసిన తర్వాత.
అంటే
ఎందుకంటే రాయలసీమలో కోస్తాలోని ఉత్తరాంధ్రలో పరిస్థితి వేరు, కానీ రాయలసీమలో more than fifty percent before పొత్తులోనే, పొత్తు లేకనప్పుడే more than fifty percent people are converted for Janasena.
అంతేనా?
హండ్రెడ్ పర్సెంట్ అంటే అంటే బలిజలు దళితులు కంప్లీట్గా జనసేన ఓన్ చేసుకున్నారు. ఇన్ఫ్యాక్ట్ యాక్చువల్లీ చాలామంది నాకు ఫోన్లు చేసి అడ్డమైన తిట్లు తిట్టారు, మనకి మా ఇప్పుడు ఇంత బలంగా ఉన్నాం కదా ఎందుకు వెళ్ళాలని. కానీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఏంటంటే ఇక్కడ రాక్షసుడు వీడు ఈసారి వస్తే ఇంకెవడికి ప్రజాస్వామ్యం ఉండే ఉండదు, కాబట్టి ఇటు ఎట్టి పరిస్థితుల్లో రాకూడదు, రాకూడదు అంటే మనం తగ్గాలి, తగ్గి తీసుకుందాం, ఏం ఇబ్బంది లేదు అని చెప్పేసి ఆయన చేశారు. పార్టీని ఇప్పుడు అత్యంత పటిష్టంగా రెండు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో, లేదంటే రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలుగా మారబోతుంది ఇరవై ఆరు నుంచి రెండు వందల ఇరవై ఆరు నియోజకవర్గాల్లో కూడా పార్టీని ధీటైన పార్టీకి తయారు చేస్తాం. వచ్చి రాబోయే ఎన్నికలు వస్తే అధికార ప్రతిపక్షాల్లో మేమే ఉండొచ్చు, ఇంకా ఇంకా వైసీపీకి అంతిమ గడి లేదు. ఈ తర్వాత అధికార వైసీపీ ఉండదు నాకు తెలిసి. ఎందుకంటే వైసీపీ ఆవిర్భావమే చర్మం విడిచిన పాము, అది కాంగ్రెస్ పార్టీ అలాగలాగ తోలు వదిలేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయింది. మళ్ళీ అది <clears throat> Congress party బలపడే అవకాశాలు నాకైతే కనపడడం లేదు. బట్ డెఫినెట్గా జనసేన, బీజేపీ, తెలుగుదేశం బలమైన పార్టీలు వస్తాయి.
ఓకే.
భావస్వరూపితో ఇలాగే ఓట్ షేరింగ్లో
కానీ మీరు మీరు చాలా ఓవర్ కాన్ఫిడెన్స్, నాలో ఓవర్ ఎక్స్పెక్టేషన్తో ఉన్నారేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే క్షేత్రస్థాయిలో చదువుకోని వాళ్ళు, రాజకీయాలంటే తెలియని వాళ్ళు, చదువుకోని వాళ్ళు, వాళ్ళకేమొస్తుంది ఈ రాష్ట్రం గురించి, ఏమైతే ఏంటి, రెక్కాడితే డొక్కాడిన వాళ్ళు, నాకు అమ్మఒడి వచ్చింది, నాకు ఆ పథకం వచ్చింది, నాకు అలాంటి సెక్షన్ ఆఫ్ పీపుల్ కూడా చాలామంది ఉన్నారు కదా సత్య గారు. వాళ్ళని ఎట్లా, వాళ్ళలో అవేర్నెస్ ఎట్లా తీసుకొస్తాము?
నేను ఇవాళ చెప్తానండి మీకు. అదే జగన్నాథపురం ఏరియాలో పద్దెనిమిదో వార్డు, పంతొమ్మిది, ఇరవై నాలుగు వార్డులో నేను ఉదయం తిరిగి వచ్చాను. అందులో అత్యధిక కడుపేద దళితులకి, అందులో ఒక దళిత మహిళ చెప్తుంది, నా బిడ్డ ఇప్పుడు డెలివరీకి హాస్పిటల్కి వెళ్ళింది, నేను కమ్ములన్నీ అమ్మేసి డబ్బులు కట్టాను, పేదదాన్ని, నాకు ఇల్లు గుడిసె మీద అంటే పైన పాక మీద ప్లాస్టిక్ కవర్ వేసి ఉంది, నాకు పక్కా ఇల్లు లేదు, నా బిడ్డ ఏమో ఇలాంటి పరిస్థితిలో ఉంది, ఇక్కడేమో పైన అన్నీ చెప్తున్నారు కానీ ఇక్కడ హాస్పిటల్ సౌకర్యం లేదు, నా బిడ్డ డెలివరీ అయ్యి ఇంటికి రావాలి, ఇప్పటికే పదిహేను వేలు ఖర్చు అయింది, ఇంకెంత ఖర్చు అవుతుందో తెలియదు, నా దగ్గర అమ్మడానికి ఇంకేం బంగారం కూడా లేదని చెప్పి ఏడుస్తున్న మహిళను నేను ఉదయం పలకరించాను. అంటే వీళ్ళ పథకాలన్నీ ఏమవుతున్నాయంటే అందరికీ చేరడం లేదండి, నెంబర్ వన్.
హ్మ్.
నెంబర్ టూ ఏంటంటే కరెంటు బిల్లు మూడు వందలు దాటితే పథకం లేదు. కరెంటు ఎనిమిది సార్లు పెంచాం, కరెంటు ఎనిమిది సార్లు పెంచి ఆ బిల్లు వంద రూపాయల బిల్లుని అంత చేసాం.
ఓకే. హ్మ్.
నిన్న మా శివశంకర్ గారు కూడా ఆధారాలతో సహా ఇచ్చారు. ఐదు ఎనిమిది ఐదు వందల రూపాయలు బిల్లు అయితే ఎనిమిది వందల రూపాయలు అడిషనల్ ఛార్జెస్ కట్టి పదమూడు వందల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఆధారాలతో సహా ప్రజలు ఏంటంటే విసిగిపోయారు. చెత్త పన్ను, కరెంటు పెంచడం, డీజిల్ పెంచడం, ఇవన్నిటి ద్వారా కూరగాయలు పెరిగిపోవడం, ఇవన్నీ పెరిగిన తర్వాత కరెంటు బిల్లు మూడు వందలు దాటితే నీకు సబ్సిడీలు లేవు, లేకపోతే ఇంకోటి దాటితే సబ్సిడీలు, ఇలాంటివన్నీ పెడుతున్నారు.
హ్మ్.
ఈ ప్రాబ్లమ్స్ వల్ల చాలామంది అందరికీ కావాల్సింది ఏంటంటే సార్, ఇవాళ గౌరవం కావాలి.
హ్మ్. ఓకే.
గౌరవం ఏంటంటే ఇప్పుడు మీరున్నారు, మీ తల్లిదండ్రులు ఉంటారు, మీకు మంచి ఉద్యోగం ఉపాధి దొరికితే మీ మీ డబ్బుతో మీ తల్లిదండ్రులు బతకడానికి ఇష్టపడతారు. కానీ మీకు ఉద్యోగం లేకుండా మీరు గంజాయి తాగు తీసుకుంటూ రోడ్డు మీద బికార్లా తిరుగుతూ మీ అమ్మా నాన్నకి పెన్షన్లు ఇస్తే is that parents will be happy?
హ్మ్.
అది సిచ్యువేషన్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద.
ఓకే. Okay.
No parent is happy, no student is happy, no unemployee is happy, no government employee is happy. So ఎలా ఎలా గెలవడానికి వన్ పర్సెంట్ ఛాన్స్ నాకు కనపడడం లేదు.
ఓకే. ఓకే.
కాబట్టి why not one seventy five అని జగన్ అంటున్నాడు.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్తున్నాను why not one seventy five for కూటమి అని.
ఓహ్!